శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరంలో ఏ రాశుల వారికి ప్రభుత్వ ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది, అలాగే ప్రభుత్వ ఉద్యోగం కాకుండా వారు చేసే ప్రయత్నాన్ని బట్టి ఒక పెద్ద జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థల్లో ఉద్యోగంలో ప్రవేశించడానికి కానీ, ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలకి ఈ 2025వ సంవత్సరం మన మే నెల నుంచి ముఖ్యమైనటువంటి గ్రహాల మార్పు కారణంగా ఏ రాశి వారికి ఏ ఏ ఫీల్డ్, ఏ ఏ పరిశ్రమలు, ఏ ఏ సంస్థల్లో అనుకూలత ఉంటుంది, అలాగే వారు ఉద్యోగం చేసుకుంటేనే మంచిదా, లేదంటే వ్యాపారంలోకి మారితే ఇంకా ఇంప్రూవ్మెంటు సాధించవచ్చా, మరి కొందరైతే రెండు రకాలుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి ముఖ్యంగా ఎవరికైనా జీవితంలో వారి జీవితంలో పైకి రావాలంటే ఒకటి వారు ప్రయత్నం ఉండాలి, అలాగే వారికి తగు విధమైన అర్హత, వారికి ఏ స్థాయిలో ఆ స్థాయిని బట్టి మనం చేసుకుంటే ఆ ప్రయత్నం ముందుకెళ్తుంది తప్ప మన స్థాయిని మించి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అత్యాశకు వెళ్ళినట్టు అవుతుంటాయి. కాబట్టి దానివల్ల కూడా ఉపయోగం ఉండదు. బట్ ఏదైనా మీ అర్హత మీ స్థాయిని బట్టి ప్రయత్నం చేసినప్పుడు దానికి గ్రహాల యొక్క సహకారం కూడా కొద్దిగా యాడ్ అయి అది మీ యొక్క భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్ళడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మనం ఏదైనా ఒక వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు వరుసగా వస్తున్నటువంటి ఆ జాతకుడి యొక్క దశలు, అంతర్దశలు ఈ గోచారంలో ఈ మధ్యలో ఏలినాటి శని, అష్టమ శని రాకుండా కంటిన్యూగా ఒక కనీసం ఒక 10 సంవత్సరాలైనా ఒక మంచి పీరియడ్ ఉంటే ఆ జాతకుడు ఆ ఫీల్డ్లో నిలదొక్కుకొని దాంట్లో ధనం నేము సంపాదించడానికి అనుకూలత ఉంటుంది. మనం ఏదైనా ఒక వ్యాపారం కానీ ఒక వ్యవహారం కానీ ప్రారంభించినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టైం చూసుకోవడం జరుగుతుంటుంది. అంటే ఒక 6 నెలల దాకా, సంవత్సరం దాకా టైం బాగానే ఉంది కాబట్టి ఈ ప్రారంభం అది బాగానే జరుగుతుంది. ఆ సంవత్సరం 6 నెలలు దాటిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మరి ఆ బ్యాడ్ పీరియడ్ స్టార్ట్ అయినప్పుడు మొత్తం క్లోజ్ అవ్వడం కూడా జరిగి చివరికి అప్పులు మిగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడానికి రాబోయే దశలతో పెద్దగా అక్కర్లేదు, ఫలితం అక్కర్లేదు. రాబోయే దశ బాగున్నా బాగపోయినా ఉద్యోగంలో ప్రవేశించాక అటు ఉద్యోగంలో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా అది కంటిన్యూగా అవడం జరుగుతుంటుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు, మళ్ళీ ప్రైవేట్ ఉద్యోగం అయినా కాబట్టి కొంత ఆటుపోట్లు ఉంటాయి. బట్ ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి రాబోయే పీరియడ్ అంతా బాగలేకపోయినా ఇప్పుడున్న పీరియడ్ బాగుంటే అతను ఉద్యోగంలో సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే వ్యాపారానికి అలా కాదు, ఇప్పుడు పీరియడ్ బాగుండాలి, రాబోయే పీరియడ్ బాగుండాలి, ఆ తర్వాత రాబోయే పీరియడ్ బాగుంటేనే వ్యాపార పరంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచించి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేవాడు ఇవన్నీ ఆలోచించవలసి ఉంటుంది. పెట్టుబడి లేకుండా ఏదో రియల్ ఎస్టేట్ లాంటిదో ఏదో చేసుకుంటే దానికి పెద్దగా ఆలోచించక్కర్లేదు. కేవలం కష్టపడితే చాలు, అదృష్టం ఉంటే అదే కలిసి వస్తుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి ఉద్యోగ అవకాశాలు పరిశీలించినప్పుడు అన్ని రాశుల కన్నా ఈ రాశి వారికి ఇప్పుడు అద్భుతమైనటువంటి సమయం నడుస్తుంది. వృత్తికారకుడు, ఈ రాశికి యోగకారకుడు అయినటువంటి శని భగవానుడు లాభస్థానంలో సంచరించడం జరుగుతుంది. శని ఎప్పుడు కూడా వారి యొక్క జాతకాన్ని బట్టి ముందుగా కఠినమైనటువంటి పరీక్షలకి గురి చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకరి దగ్గర సబార్డినేట్గా ట్రైనింగ్ అయి చాలా వరకు కష్టపడి తర్వాత స్వతంత్రంగా జీవనోపాధి ప్రారంభించుకోవడానికి ఏదైనా అది వృత్తి అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా సరే జాతకుడికి ద్వితీయ భాగంలో కలిసి రావడం జరుగుతుంది. సుమారుగా 36 సంవత్సరాల వరకు అటు ఇటుగా జీవితం నడిచి దాని తర్వాత బ్రహ్మాండంగా మళ్ళా ఇంకొక 36 సంవత్సరాల పాటు అభివృద్ధి రావడం జరుగుతుంది. ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి అదృష్టవశాత్తు ఇది ఆర్థికపరమైనటువంటి రాశి. అంటే సహజ రాశి చక్రంలో ధనస్థానం అవటం వల్ల ఈ రాశిలోనే భూములు, అలాగే లిక్విడ్ క్యాషు, గోల్డ్ అన్నీ రాశిలోనే ఉంటాయి. సహజంగా ఈ రాశిలో జన్మించిన వారు ఆర్థికంగా స్థిరపడినటువంటి కుటుంబంలో జన్మించడం జరుగుతూ ఉంటుంది.
అటువంటి వీరికి శని యోగకారకుడుగా లాభస్థాన సంచారం వల్ల ఏమవుతుందంటే మరి వీళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఎస్పెషల్లీ శని ఎప్పుడు కూడా కష్టపడడానికే ప్రాధాన్యత ఇస్తాడు. అందువల్ల ఎవరైతే ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారికి ఎక్కువగా బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ రంగంలోను, సాఫ్ట్వేర్ రంగంలోను, సినిమా ఇండస్ట్రీలోను ప్రవేశానికి అనుకూలంగా ఉంటుంది. అంటే సినిమా ఇండస్ట్రీలో ప్రవేశం అంటే మీరు ఏదైనా ఒక పెద్ద డైరెక్టర్ దగ్గర లేదంటే కెమెరామ్యాన్ దగ్గర, రచన చేసే వాళ్ళ దగ్గర అసిస్టెంట్గా చేరి మీరు వర్క్ నేర్చుకోవడం జరుగుతుంది. అంతే తప్ప మీకు సినిమా పరిశ్రమ వీళ్ళు వెళ్ళటమే ఓ సినిమా తీసేద్దామను, ఒక హీరోగా నటిద్దామంటే మాత్రం సాధ్యమయ్యే పని కాదు. ముందు మీరు సబార్డినేట్గా నేర్చుకుంటే ఇది మీకు సినిమా పరిశ్రమ వర్కౌట్ అవుతుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి బ్యూటీకి సంబంధించినవి, అలాగే ఖరీదైనటువంటి వస్త్ర పరిశ్రమ, లేదంటే పెద్ద పెద్ద డిపార్ట్మెంటల్ స్టోర్లు, ఎక్కువ పెద్ద లక్షల కోట్లు టర్న్ ఓవర్ చేసే ఈ వస్త్ర వ్యాపారస్తులు కానీ వాళ్ళ దగ్గర కానీ, లేదంటే గోల్డ్ సంబంధించిన ఏదో లలిత జ్యువెలర్స్ లాంటి పెద్ద పెద్ద బంగారు వ్యాపారస్తుల దగ్గర ఉద్యోగ ప్రవేశానికి కూడా స్త్రీలకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు ఏదన్నా ఈ బొటెక్కు, ఈ బ్యూటీ పార్లర్లు ఇటువంటివి ఏమన్నా ప్రారంభించుకోవడానికి ఇది అనువైన సమయం. ఈ రాశి వారికి రెండు రంగాలు కూడా కలిసి వస్తాయి. అటు వ్యాపారం కలిసి వస్తుంది, ఉద్యోగం కలిసి వస్తుంది, అలాగే వ్యవసాయం కూడా కలిసి వస్తుంది. ఏదైనా చిన్న స్థాయి నుంచి నెమ్మది నెమ్మదిగా ఎదగాలి తప్ప ఒకేసారి ఉన్నత స్థాయికి ఎదగాలంటే మాత్రం 100% అది ఫెయిల్యూర్కి కారణం అవుతూ ఉంటుంది. అలాగే రాహు కూడా ప్రస్తుతం దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు వైద్య సంబంధించినటువంటి వృత్తుల్లో ఉంటే, దాంట్లో సునాయాసంగా మీరు ప్రవేశించవచ్చు. ఇక మళ్ళా ఈ వృషభ రాశిలోనే ఉన్నటువంటి నక్షత్రాలను పరిశీలించినప్పుడు ముఖ్యంగా కృత్తికా నక్షత్రం అన్నది 100% గవర్నమెంట్ సర్వీసులో ప్రవేశించడానికి అనుకూలించే అవకాశం ఉంది. ఏమాత్రం అవకాశం ఉన్నా మీరు రాజకీయ పార్టీలో కూడా ప్రవేశించి అక్కడ కూడా మీరు కార్యకర్తగా కాకుండా ఒకరి దగ్గర పనిచేసినట్టు ఉండాలన్నమాట.
అలాగే రోహిణీ నక్షత్రం అన్నది సాధారణంగా చాలా అద్భుతమైనటువంటి డెవలప్మెంట్కి కారణమవుతుంటుంది. మీరు ఆటోమొబైల్ రంగంలో ప్రవేశించవచ్చు, ట్రావెల్స్ పెట్టుకోవచ్చు, రెస్టారెంట్లు సంబంధించినవి కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ కూడా మీకు రోహిణి వారికి బాగా కలిసి వస్తుంది. అంటే రోహిణి వాళ్ళు ఎప్పుడు కూడా వారికి వచ్చిన ఆలోచన ప్రకారం 10 మందిలా కాకుండా కొద్దిగా డిఫరెన్స్గా ఏదైనా చేయలేని ఉద్దేశంతో ఏదైనా కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేయడం, కొత్తగా మీ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంటుంది ఈ రోహిణి నక్షత్రం వారు. ఇక మృగశిర నక్షత్రాన్ని మనం అందులో పరిశీలిస్తే వారు ఎప్పుడూ కూడా ఉన్నదాన్ని ఎప్పుడు ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఎక్కడ ఏది ఇండస్ట్రీ బాగుంది, ఏ పరిశ్రమ బాగుంది అన్నట్టు అన్వేషిస్తూ అందులో ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఈ మృగశిర నక్షత్రం వారు. సో ఏదైనా ప్రస్తుతం ఈ రాశి వారికి గురువు ధనస్థానంలో ఉండడం, శని లాభస్థానంలో ఉండడం అద్భుతంగా ఒక సంవత్సరం పాటు మీరు నిజాయితీగా అక్రమాలు చేయకుండా, అత్యాశకు పోకుండా ఏది చేసినా కూడా కలిసి వస్తుంది. ఎక్కువగా ఉద్యోగ ప్రయత్నమే మీకు బెస్ట్. ఉద్యోగ ప్రయత్నం ప్రవేశించినప్పుడు మనం ఇందాక చెప్పినట్టు బ్యాంకింగు, ఈ సాఫ్ట్వేరు, అలాగే గవర్నమెంట్ సంబంధించినప్పుడు ఎందులో అయినా ప్రవేశించవచ్చు. ఎక్కువగా పశువుల డాక్టర్లు అంటే జంతువులకి రోగం వైద్యం చేసే పశువుల డాక్టర్లకి ఇది చాలా అద్భుతమైనటువంటి రాశి. అందులో ప్రవేశించాలనుకున్నా, దానికి సంబంధించినటువంటి బిజినెస్ ఏది చేద్దాం అనుకున్నా కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. స్వస్తి. ప్రస్తుతం వృత్తిపరంగా ఎంత ప్రయత్నం చేసినా సరైనటువంటి వృత్తిలో మనం స్థిరపడలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి వారి యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి జన్మ జాతకంలో దశ అంతర్దశలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం అనుకున్నది ఏంటంటే కేవలం కామన్గా గోచారరీత్యా ఉన్నటువంటి ఫలితాలు, తర్వాత సహజంగా ఏ రాశి వారికి ఎప్పుడు ఏది అనుకూలం అనుకున్నాం. అయితే అన్నిటికీ ఒకే పరిహారం అన్నట్టుగా ఈ ఉద్యోగానికి అంటే ఒక క్రమశిక్షణ ఉద్యోగం అంటే సూర్య భగవానుడు ఖచ్చితంగా టైంకి సూర్యోదయం అవుతుంది, సూర్యాస్తం అవుతుంది. ఎంత వర్షం వచ్చినా మబ్బు ఏది వచ్చినా సూర్య భగవానుడు ఆ టైం టు టైం తన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలాగే ఏదైనా వృత్తిలో స్థిరపడాలనుకున్న వాళ్ళకి ఒక క్రమశిక్షణగా ఒక ఉదయం వేకుజామునే లెగిసి ఉండడం, అలాగే సాయంకాలం సమయంలో నిద్ర, ఇవన్నీ ఒక టైంలో పంచువాటుగా చేయాలి. మీరు పొద్దున్న లేచారు 5:30 ఓకే, ఏదో పార్క్ వెళ్ళారు, వాకింగ్ అరగంట టైం ఓకే. టిఫిను 9:30 అంటే 9:30కే రోజు భోజనం, 1:30 2 అనుకుంటే ఆ టైంలోనే భోజనం. సాయంకాలం 4 గంటల టీ అంటే 4 గంటలకే తాగండి. మళ్ళీ 8 గంటల ఈ టైం మెయింటైన్ చేయండి. మీరు ఖాళీగా ఉండండి, కానీ ఈ ప్రతి పని కూడా ఒక టైంకి పర్ఫెక్ట్గా చేయడం వల్ల. అలాగే మీరు ఎక్కడో ఉన్నారు, మీ మదర్కి ఫోన్ చేయాలి ప్రతిరోజు అదే టైంకి లెగిసినంటే ఉదయం 7 గంటలకి అదే టైంకి మీరు ఫోన్ చేయండి, ఆవిడ ఎదురు చూస్తుంటారు, మీ పని కార్యక్రమం పూర్తవుతుంటుంది. ఈ విధంగా ఒక టైం ప్రకారం సిస్టమేటిక్గా మీరు నిరుద్యోగిగా ఉన్నా ఉద్యోగం ఉన్నా ఈ టైం సెన్స్ పాటించడం వల్ల కంపల్సరీగా మీ యొక్క వృత్తి వ్యాపారాలు ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటాయి. మీరు ఒక షాప్ పెట్టుకున్న ఒక కాలనీలో ఉన్నారు, ఒక్క మనిషి రానివ్వండి రానివ్వకపోండి, టైం మెయింటైన్ చేయండి. ఉదయం 6 గంటలకి షాప్ ఓపెన్ చేయమని బోర్డు రాయండి. 6 గంటల నుంచి సాయంకాలం 6 గంటల దాకా ఉంటుంది. ఎంత ఇబ్బంది వచ్చినా ఒక రూపాయి అమ్మకపోయినా ఉదయం 6 నుంచి సాయంకాలం దాకా ఓపెన్ అయి ఉంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ కస్టమర్స్ పెరుగుతారు, సమయంగా ఆ టైంకి వచ్చి తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది. అదే ఒకరోజు 10 గంటలకి, ఒకరోజు సాయంకాలం 4 గంటలకు క్లోజ్ చేయడం, ఈ వర్షం వచ్చిందని సెలవు ఇవ్వడం, ఈ విధంగా చేయడం వల్ల మీ కస్టమర్ మీ దాకా రాడు. ఎక్కడో అక్కడ బయట నుంచి కొనుక్కొని మీరు ఉంటారో ఉంటారో తెలియదు కాబట్టి వాడు ముందు ఏర్పాటుతోనే రావడం జరుగుతుంటుంది. కాబట్టి వ్యాపారం అయినా ఉద్యోగం అయినా క్రమశిక్షణ, టైం టైం మెయింటైన్ చేయండి. ఇదే దైవారాధన లాంటిది. అంటే work is worship, duty is God అన్నట్టుగా మీరు ప్రవర్తిస్తే 100% ఉద్యోగమైనా వ్యాపారమైనా సక్సెస్ అవుతారు. దాంతోపాటు ఏంటంటే ప్రతిరోజు సూర్యభగవానుడి ఆరాధన, అంటే అతనే క్రమశిక్షణ కారణం అవుతుంటాడు. ధనాన్ని ఇచ్చేది కూడా సూర్యభగవానుడే కాబట్టి ఈ విధంగా మీరు సూర్యభగవాన్ని పూజించుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం చేయడం వల్ల కంపల్సరీగా మీరు ఏ వృత్తిలో ఉన్నా రాణిస్తారు. అయితే కొద్దిపాటి మాన్యువల్ రెమెడీ అనుకోండి, మామూలుగా ఈ జంతువులకి, అది ఆవు కావచ్చు, గుర్రాన్ని కావచ్చు, పిల్లి కావచ్చు, చెరువులో చేపలు కావచ్చు, ఈ మూగ జీవులకి ఆహారాన్ని అందించడం కూడా మీకు చాలా వరకు ఈ వృత్తిలో అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చిన్న చిన్న రెమెడీస్, ఎక్కువగా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం లాంటివి ఏదో ఒక మీకు అనుకూలమైన రోజు ఎక్కడ ఉన్నటువంటి మరి సాధువులు లాంటి వాళ్ళకి ఈ డ్రై ఫ్రూట్స్ పంచిపెట్టడం వల్ల చిన్న చిన్న వృత్తిపరమైనటువంటి చికాకులు, అంటే ఏదన్నా ప్రతిదానికి ఒక రెమెడీ, ఒక సమస్య ఉంటుంది. అయితే మనం ఆ ప్రయత్నం చేస్తూ ఈ పరిహారాన్ని కూడా చేసుకోవడం వల్ల మరి భగవంతుని యొక్క అనుగ్రహంతో ఉపాధిలో స్థిరత్వం వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.